హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఆలు ముద్ద కూరనైతే చేయబోతున్నాను. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని ఇలా మూడు ఆలుగడ్డలు అయితే అందులో వేసుకుని వాటర్ పోసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. మీరు కావాలనుకుంటే డైరెక్ట్ కూడా ఆలు కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ క్యారెట్, రెండు పచ్చిమిర్చి, రెండు బీన్స్, అలాగే బఠానీ అయితే తీసుకున్నాను. ఈ కర్రీలోకి చాలా చాలా బాగుంటుంది ఇవన్నీ వేస్తే. ఇక్కడ బఠానీ అయితే ఒలుచుకున్నాను. తర్వాత క్యారెట్ అయితే తురుముకున్నానండి. డైరెక్ట్ కూడా కట్ చేసి అయితే వేసుకోవచ్చు. పిల్లలు ఒకవేళ క్యారెట్ తినకపోతే ఇలా తురుము అయితే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకున్నాను. తర్వాత రెండు బీన్స్ కూడా కట్ చేసుకున్నాను. ఇవన్నీ ఒక ప్లేట్లోనైతే పెట్టేసుకున్నాను. తర్వాత క్యారెట్, బఠానీ ఇవి అయితే ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇవి వేయడం ద్వారా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. పిల్లలు కూడా ఇష్టంగా అన్ని వెజిటేబుల్స్ అయితే తింటారు. అల్లం ముక్కనైతే తీసుకున్నాను. ఇలా అల్లం వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. అల్లం తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. తర్వాత నేను స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. ఒలుచుకుని ఒక గిన్నెలో అయితే వేసుకున్నానండి స్వీట్ కార్న్స్. అలాగే ఉల్లిపాయ, కొత్తిమీర అన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఆలు అయితే ఇక్కడ ఉడికిపోయాయి, అవి అయితే దించేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి వేడెక్కిన జీలకర్రనైతే వేసుకున్నాను. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత రెండు మిరియాలు అయితే వేసుకున్నాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మిరియాలు ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువ వాడుకోవాలండి, ఎందుకంటే గొంతులో ఏదైనా చాలా జలుబుగా ఉంటుంది, గొంతులో ఏదైనా ఇబ్బందిగా ఉన్నా కూడా ఇలా మిరియాలు వేసుకొని ఉన్నారంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. వాటితో పాటు బీన్స్ కూడా వేసేసి బఠానీ, క్యారెట్ కూడా నేను ఎకైతే వేసుకున్నాను. ఇలా రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఉల్లిపాయ, కొత్తిమీర కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ స్వీట్ కార్న్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇలా అన్నీ వేసుకొని తినడం ద్వారా హెల్త్కి చాలా మంచిది. పిల్లలకు పెట్టారంటే ఇష్టంగా తినేస్తారు. ఇక్కడ నేను బ్లాక్ సాల్ట్ అయితే వేసుకున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు లేకపోతే నార్మల్ సాల్ట్ అయితే వేసుకోండి. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి అయితే ఉడికించుకోండి. ఇక్కడ నేను ఆలు అయితే తీసుకున్నాను. చల్లారిన తర్వాత ఇలా పొట్టు అయితే తీసుకున్నాను, ఈజీగా వచ్చేస్తుంది. మెత్తగా ఉడికించుకోవాలండి దీనికైతే. ఇలా ఆలు నాకు కొంచెం వేడి అనిపించింది, అందుకే చాకుతో కట్ చేసుకొని స్మాషర్తో స్మాష్ చేసుకున్నాను. ఆలు ఇలా మధ్యలో మధ్యలో కట్ చేసుకొని స్మాష్ అయితే చేసుకున్నాను. ఈజీగా స్మాష్ అయిపోతుంది. ఆలు ఇలా మొత్తం మెత్తగానైతే ఉడికించుకోవాలి. తర్వాత ఇక్కడ కూరగాయ ముక్కలు అయితే అన్నీ ఉడికిపోయాయండి. ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకొని ఉడికించుకున్న ఆలు కూడా వేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు అలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేను కొంచెం కారం తక్కువనే వేసానండి, మీరు టేస్ట్ని బట్టి అయితే వేసుకోండి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొంచెం తక్కువనే వేసుకోండి, ఎందుకంటే వాళ్ళు ఇలా ఆలు అంటే చాలా ఇష్టపడతారు కదా. ఇప్పుడు ఇక్కడ చాట్ మసాలాని అయితే వేసుకున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఆలుకి అయితే పడతాయి. ఈ రెసిపీ ఎన్నో విధాలుగా వాడుకోవచ్చు. దోశ మీదకి మసాలాకు కానీ, లేకపోతే సైడ్ డిష్ కానీ, చపాతీలో కానీ, పూరీలో కానీ, ఎందులోకైనా ఈ కర్రీ చాలా బాగుంటుంది. సమోసా చేసుకున్నప్పుడు కూడా సేమ్ ఇలానే చేస్తారండి. ఇక్కడ నేను నిమ్మరసం అయితే యాడ్ చేసుకున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.